ఇప్పుడు ఒక టాపిక్ మాట్లాడదాం. అదేంటంటే రన్నింగ్ చేస్తున్నప్పుడు శ్వాస అనేది ముక్కు ద్వారా తీసుకోవాలా లేదంటే నోరు ద్వారా తీసుకోవాలా? సింపుల్. ఇప్పుడు సపోజ్ మనం వాకింగ్ చేస్తున్నప్పుడు మనం ముక్కుతో గాలి పీల్చుకుంటాం. కొంచెం స్లోగా జాగింగ్ చేస్తే ముక్కుతో చేసుకుంటాం. కొంచెం స్పీడ్గా రన్ చేస్తూ ఉంటే ఎబిలిటీ ఎండ్యూరెన్స్ ఉన్నవాళ్ళు, ఏరోబిక్ కెపాసిటీ ఉన్నవాళ్ళు ముక్కుతో గాలి పీల్చుకుంటారు. లేకపోతే నోరుతో గాలి పీల్చుకొని ఆవేశపడి ఆగిపోతాం. సో సింపుల్, మీకు అర్థమై ఉంటుంది. మన ఏరోబిక్ కెపాసిటీ బట్టి, మన ఎండ్యూరెన్స్ లెవెల్స్ బట్టి మనం గాలి పీల్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, బాగా హై ఇంటెన్సిటీ పరిగెడుతున్నప్పుడు మన నోటితో గాలి పీల్చుకోవాలి. బట్ హండ్రెడ్ మీటర్స్ లాంటి చిన్న చిన్న డిస్టెన్స్ లేదంటే స్ప్రింట్ ఈవెంట్స్లో పరిగెడుతున్నప్పుడు, ఎస్పెషల్లీ హండ్రెడ్ మీటర్స్ అలా పరిగెడుతున్నప్పుడు అసలు శ్వాస మీద మనం అసలు దృష్టి పెట్టవసరం లేదు. అది న్యాచురల్గా అసలు ఎనారోబిక్ జోన్లోనే ఉంటుందన్నమాట. ఎనారోబిక్ జోన్ ఏంటంటే గాలితో సంబంధం లేకుండా ఓన్లీ బాడీ పవర్ పుష్ను ఉపయోగించి అది కంప్లీట్ చేస్తాం. సో ఈరోజు తెలుసుకుంది ఏంటంటే మనం రన్నింగ్ లేదా జాగింగ్ చేస్తున్నప్పుడు మన ఎండ్యూరెన్స్ లెవెల్స్ ఇంప్రూవ్ చేసుకొని, ఏరోబిక్ కెపాసిటీ ఇంప్రూవ్ చేసుకొని ముక్కు ద్వారా గాలి పీల్చుకుంటూ ఈజీగా పని పరిగెట్టచ్చు. కొంచెం హై లెవెల్, హై థ్రెషోల్డ్స్, ఎక్కువ స్పీడు, ఒక one K M three and half minutes, four minutes, four and half minutes పరిగెట్టాలంటే మన ఎబిలిటీ తక్కువ ఉంటే ఖచ్చితంగా మనం నోటితో గాలి పీల్చుకోవాలి. ఒక రిథమిక్గా పరిగెడుతూ ఒక రిథమిక్గా గాలి పీల్చుకుంటూ వెళ్ళాలి. అంటే అలసిపోయి ఇలా ఊగుతూ కాకుండా ఒక స్టడీ హెడ్తో, స్టడీ కూల్ అండ్ కంపోజర్తో పరిగెడతా ఉండి, గాలి కూడా రిధంగా పరిగెడుతూ ఉంటే, రిధంగా తీసుకుంటూ ఉంటే మనం రన్నింగ్ ఈజీగా చేయొచ్చు. సో ఇది ఈరోజు కాన్సెప్ట్. Bye bye.